నేను కూర్చోాలి.
కాలువకి ఇట్లా పోతుంది.
పోతుంది. ఇది మట్టి మీద, మట్టి దీని మీద పడుతుంది అనుకో, వీటి మీద.
మామూలు ఎన్ని బోర్లు వేసారు మీరు ఇక్కడ?
ఒకటి వీడేసాము,
ఆ,
రెండు, మూడు, నాలుగు, ఐదు.
ఆ. ఐదు బోర్లు వేసారు. అంటే ఏమన్నా ఎట్లా చేసాం అవి మామూలు మిషన్లా కొబ్బరికాయలు ఎట్లా
కొబ్బరికాయలు వేసినాం, మిషన్
చేసిన? ఎన్ని రోజుల క్రితం, ఎన్ని సంవత్సరాలు అవుతుంది వేసి? ఆ.
కొబ్బరికాయలు ఈడేసి 7, 8, 10 సంవత్సరాలు అవుతుంది.
ఏ ఈ యాప్ చెట్కానా ఈ మధ్యలో వేసిరా?
ఈ నడుమ నాకు ఇట్లా తేడా తెలుపు తెలుపు అని.
ఈ మధ్యలో.
ఓకే. సాయి సార్ నమస్తే.
సార్ నమస్తే సార్, చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇలా రైతులు ఉన్నారు కదా, ఇప్పుడు కొబ్బరికాయలు ఇట్లా మామూలు చూసి అలా ఐదారు బోర్లు వేసి నష్టపోతున్నారు కదా సార్.
ఓకే, అవును సార్.
ఇప్పుడు నల్లరేగట్ల అసలు వాటరు పడతాయా? అసలు ఎంత లోతులు ఉంటాయి, లేకపోతే మీద మీద పడతాయి ఎట్లా సార్? రైతులకు ఎట్లా వాళ్ళు చాలామంది ఏంటంటే సార్ నల్లరేగడిలో ఇప్పుడు నీళ్లు ఉంటాయి కదా సార్, మామూలు అంటే చాలామంది అంటే మామూలు వేరే జిఆర్సీలో అంటుంటారు అనమాట, నల్లరేగడి నీళ్ళు రావు అని అంటారు.
సార్.
అసలు ఉంటాయా సార్ వాటర్, వస్తాయా రావా?
సార్ ఉంటాయి సార్ నల్లరేగడ్ల.
ఉమ్,
అయితే ఈ నల్లరేగడ్ల మ్యాక్సిమం ఉండే మినరల్స్ ఏంటంటే pyroxene, plagioclase, feldspar, montmorillonite, gibbsite, gypsum, calcite అలాంటివి ఉంటాయి. అలాంటివి ఇందులో ముఖ్యంగా మాంటమోర్లైట్ అనే మినరల్ ఏం చేస్తుందంటే అది వాటర్ని కిందికి ఇంకకుండా ఆపుతుంది. ఇప్పుడు వర్షం పడ్డది అనుకో, ఇది ఈ నెలకు 10 రోజులు నీళ్ళు పెట్టకుండా నడుస్తుంది వర్షం పడ్డప్పుడు.
ఉమ్, ఉమ్,
సో దీని నేచర్ ఏంటంటే నీళ్ళు అనేది పట్టుకుంటుంది కానీ కిందికి భూమి లోపలికి పంపించదు.
ఉమ్,
అట్లా ఇందులో బోర్లు ఎక్కువ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఉమ్. అలాగే సార్.
అదే
అంటే మామూలు రైతులకు ఇచ్చే సలహా ఏంటంటే మామూలు ఇట్లా కొబ్బరికాయలు అలా కాకుండా ఎట్లా?
ఇప్పుడు అది కొబ్బరికాయలు కాకుండా మనం భూమిలో కరెంట్ పంపించాం అనుకో, ఇప్పుడు హార్డ్ రాక్ ఉందనుకో, ఈ హార్డ్ రాక్లో కరెంట్ ఎంత పాస్ అవుతుంది, నీళ్ళ దగ్గర నీళ్ళ కరెంట్ ఎంత పాస్ అవుతుంది అనేది మనకి మిషన్లు చెప్తాయి కదా.
అవును సార్. అవును సార్. ఉమ్, అవును.
కొబ్బరికాయ కంటే ఇది బెస్టే కదా సార్.
అవును సార్.
సో దీన్ని ఫాలో అవడం బెటరే కదా.
అవును sir. Okay sir, thank you sir.
Thank you.